To furniture line. ఇప్పుడు ఇది ఒక ఎల్ షేప్లో మోడల్ చూపిస్తున్నాం చూడండి. ఎల్ షేప్ సోఫా, ఒక సెంటర్ టేబుల్, రెండు పఫీస్ ఉంటుంది. ఇది మనకు వచ్చేసి దీంట్లో సిట్టింగ్లో మెయిన్గా 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. బ్యాక్లో కూడా హై డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంటుంది. ఇది మీకు మినిమం మార్కెట్ ప్రైస్ వచ్చేసి మినిమం 45 నుంచి 50,000 ఓన్లీ సోఫా ఉంటుంది. మనం సోఫా, సెంటర్ టేబుల్, రెండు పఫీస్, మొత్తం టోటల్ సెట్ 45,000లో ఇస్తున్నాము. దీంట్లో కూడా నెక్స్ట్ ఇంకో మోడల్ చూడండి. ఇది కూడా ఒక న్యూ మోడల్ సోఫా వచ్చింది మన దగ్గర. ఎల్ షేప్ సోఫా చూడండి. టోటల్లీ దీంట్లో పాకెట్ స్ప్రింగ్ పైన సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది. బ్యాక్లో మొత్తం రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. దీంట్లో వాడింది మనం నీల్కమల్ ఫోమ్ ఉంది. Totally soft foam with pocket spring with micro fabric. ఇది మొత్తం లగ్జరీ ఫినిషింగ్ ఉంటుంది. కింద 5 ఇంచెస్ గోల్డెన్ లెగ్స్ ఉంటుంది. సైడ్లో కూడా డిజైన్ ఉంది. దీంట్లో మీకు ఏ కస్టమైజ్ కావాలన్నా కస్టమైజ్ చేసిస్తారు. ఇక్కడ కప్ హోల్డర్ వస్తుంది. ఇక్కడ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, టూ హ్యాండిల్స్లో. ఇది మీకు కార్నర్లో కూడా ఇలా కూర్చోవడానికి ఆప్షన్ ఉంటుంది. కంఫర్ట్ చాలా బాగుంటుంది సార్. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. ఫోటోలో, వీడియోలో మనకి ఏం తెలియదు. మీరు ఒకసారి స్టోర్స్కి విజిట్ చేస్తే దీని కంఫర్ట్ అనేది మనకు ఐడియా వస్తుంది.